నమస్తే. ఇంటింటికి తిరిగిన కలెక్టర్, కేంద్రంపై కామ్రేడ్ల కన్నెర్ర, ఘనంగా ఛత్రపతి జయంతి, పెద్దగట్టుకు పోటెత్తిన భక్తులు. ఇలాంటి మరిన్ని న్యూస్ మన ఊరు మన వార్తల్లో చూద్దాం. పార్టీ నేతలంతా రాబోయే వారం రోజులు ఎమ్మెల్సీ ఎన్నికలపైన దృష్టి పెట్టి పనిచేయాలన్నారు మంత్రి నారా లోకేష్. విజయవాడలో ఎమ్మెల్సీ ఎన్నికలపై సమీక్ష చేశారు. పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు. ప్రతి ఓటర్ను పార్టీ నేతలు నేరుగా కలవాలని, అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించేలా చొరవ చూపాలని సూచించారు. సీఎం చంద్రబాబు మంచితనం వైసీపీ అధినేత జగన్ను కాపాడుతోందని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. తిరుపతిలో కేంద్ర బడ్జెట్పై జరిగిన మేధావుల సమావేశంలో కేంద్ర మంత్రి పాల్గొన్నారు. చంద్రబాబు సీఎం కావడం వల్లే ఏపీకి కేంద్రం నుంచి నిధులు ఎక్కువగా వస్తున్నాయని చెప్పారు. గతంలో ఇలాంటి పరిస్థితి లేదన్నారు. మాజీ సీఎం జగన్ పైన ఫైర్ అయ్యారు మంత్రి గుమ్మడి సంధ్యారాణి. జగన్ కు మతి పనిచేయడం లేదని ఆరోపించారు. ముందు మందులు సరిగా వేసుకోవాలని సూచించారు. వల్లభనేని వంశీ అరెస్టు విషయంలో జగన్ వ్యాఖ్యలను మంత్రి ఖండించారు. రైతులను కలిసేందుకు వైఎస్ జగన్ వెళ్తే ప్రభుత్వానికి వచ్చే నష్టం ఏంటని ప్రశ్నించారు వైసీపీ నేత మాజీ మంత్రి సాకి శైలజానాథ్. జగన్ వెళ్తే తప్పంటున్న అధికార పార్టీ నేతలకు రైతులను ఆదుకోవాలన్న ఆలోచన ఎందుకు రాలేదంటూ నిలదీశారు. చంద్రబాబు ఏనాడైనా ప్రజల గురించి ఆలోచించారా అని దుయ్యబట్టారు శైలజానాథ్.
మాజీ ముఖ్యమంత్రి, Z+ category భద్రత ఉన్న ఒక నాయకుడు రైతులతో మాట్లాడడానికి గుంటూరు వెళ్తే మీ కింద పనిచేసే, లేకపోతే మీ యొక్క సూపర్విజన్లో పనిచేసే లా అండ్ ఆర్డర్ డిపార్ట్మెంటు అక్కడ చేతులు ఎత్తేసిందని చెప్పడం కంటే కూడా అక్కడ కనిపించకుండా పోయిన సంగతి దేన్ని తెలియజేస్తూ ఉంది?
ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు మంత్రులు గొట్టిపాటి రవికుమార్, కొలుసు పార్థసారథి. వేమూరు, బాపట్ల నియోజకవర్గాల్లో ముఖ్య నేతలు, కార్యకర్తలతో సమావేశమయ్యారు. అధికారంలో లేనప్పుడే 3 ఎమ్మెల్సీ స్థానాల్లో విద్యావంతులను గెలిచారని గుర్తు చేసిన మంత్రులు ఈసారి అన్ని స్థానాల్లో అధికార పార్టీని గెలిపించేలా పని చేయాలన్నారు.
మనం రేపు 27వ తారీఖు జరగబోయే ఎన్నికల్లో మన ఓటుని కనుకేసి రాజేంద్ర ప్రసాద్ గారికి వేసి మంచి మెజారిటీతో ఈ ప్రాంతం నుంచి ఎక్కువ ఓట్లు పడాలని చెప్పి కోరుకుంటా ఉన్నాము. ఇది మామూలుగా రెగ్యులర్ ఎలక్షన్ కాదు, ఇది గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్. అంటే నాకు సోదరులు చెప్పారు బీజేపీ నాయకులు, ఇది మనం రెగ్యులర్ ఎలక్షన్ కాకుండా ప్రయారిటీ ఓటు అన్నమాట. ఒకటో ప్రయారిటీ, రెండో ప్రయారిటీ, మూడో ప్రయారిటీ. కేవలం మనం ఒక ప్రయారిటీ మాత్రమే వేయాలి ఓటు. అది ఇందాక ఆనందరావు గారు సెలవు పెట్టారు, మన రాజేంద్ర ప్రసాద్ గారు ఏ విధంగా ఓటు వేయాలనేది ఒక వీడియో చేసి మీకు పంపించారు. అది మీ ఫోన్లో పెట్టారు, మన గ్రూప్స్ లో పెడితే కనుక అందరూ కూడా చూస్తారు.
ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా వరంగల్ జిల్లాలో పర్యటించారు MP Etela Rajender. BJP MLC అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం చేశారు. ముఖ్య నేతలు, కార్యకర్తలతో సమీక్ష చేసి ఎమ్మెల్సీ ఎన్నికల్లో చేయాల్సిన అంశాలపై దిశానిర్దేశం చేశారు ఎంపీ ఈటెల.
ఇప్పుడున్న ఈ పరిస్థితులలో నాయకులుగా ఎన్నికయ్యే వాళ్ళు తొత్తులుగా ఉండొద్దు. తొత్తులుగా ఉండకుండా ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ కాబట్టి భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇస్తా అని చెప్పి 3 రోజులుగా మాతో పాటు తిరుగుతూ ఉన్నాడు. ఇవాళ ఎక్కడ పోయినా పైన పైన ఏ డిస్కషన్స్ ఉన్నా కూడా లోపల మాత్రం బీఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్పినాం, కాంగ్రెస్ పార్టీకి కూడా బుద్ధి చెప్పాలి. బుద్ధి చెప్పేటువంటి ఏకైక పార్టీ బీజేపీ అనేటువంటి భావన ఉంది కాబట్టి ఇవాళ ఈ వరంగల్, నల్లగొండ, ఖమ్మం టీచర్లకు అదేవిధంగా లెక్చరర్స్కి అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
నిజామాబాద్లో నిర్వహించిన పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో పాల్గొన్నారు రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు. విద్య పట్ల, సమాజం పట్ల అవగాహన గల వ్యక్తి నరేందర్ రెడ్డిని గెలిపించాలని కోరారు. పట్టభద్రుల ఎన్నికల ప్రభావం వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలపై ఉంటుందన్న మంత్రి, నేతలు, కార్యకర్తలంతా కలిసికట్టుగా పనిచేసి ఎమ్మెల్సీ ఎన్నికల్లో నరేందర్ రెడ్డిని గెలిపించి కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టతను కాపాడాలన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఎమ్మెల్సీ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలని పార్టీ నేతలు క్యాడర్కు సూచించారు. అచ్చంపేట ఎమ్మెల్యే వంశీకృష్ణ, ఉమ్మడి మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల కాంగ్రెస్ అభ్యర్థి ఉట్కూరి నరేందర్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలన్నారు. తిరుపతిలోని శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీని సందర్శించారు మంత్రి నారా లోకేష్. క్యాంపస్లో నూతనంగా నిర్మించిన మల్టీపర్పస్ ఇండోర్ స్టేడియంను ప్రారంభించారు. విద్యార్థులతో కలిసి కాసేపు షటిల్ గేమ్ ఆడారు మంత్రి లోకేష్. సిరిసిల్లలో చిరు వ్యాపారి శ్రీనివాస్ టీ స్టాల్ను మూసివేయించిన ఘటనపై మాజీ మంత్రి కేటీఆర్ ఫైర్ అయ్యారు. ప్రతిదీ గుర్తుపెట్టుకుంటామని, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదంటూ ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. బతుకమ్మ ఘాట్ సమీపంలోని శ్రీనివాస్ అనే వ్యక్తి కేటీఆర్ ఫోటోతో టీ స్టాల్ నడుపుతున్నారు. తన టీ షాప్ పైన కేటీఆర్ ఫోటోను చూసి కలెక్టర్ సహించలేక షాప్ మూసివేయించారని ఆదేశాలు జారీ చేసినట్లు బాధితుడు వాపోయాడు. కేటీఆర్ ఫోటో తీయాలని చెప్పినా తాను తీయలేదని, అందుకే తన షాప్ మూసివేయించారని బాధితుడు ఆరోపించాడు. అయితే ట్రేడ్ లైసెన్స్ లేదన్న కారణంతోనే టీ స్టాల్ తొలగించామని మున్సిపల్ అధికారులు చెబుతున్నారు. టీ స్టాల్ పోయినా సరే కేటీఆర్ ఫోటో తీయనని తేల్చి చెప్పడంతోనే తన టీ స్టాల్ మూసివేయించారని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశారు. ట్రేడ్ లైసెన్స్ లేకుండా టీ స్టాల్ నిర్వహించడాన్ని తప్పుపడుతూ హోటల్ మూసివేతకు కలెక్టర్ మున్సిపల్ అధికారులకు ఆదేశాలిచ్చారు. కలెక్టర్ ఆదేశాలతో శ్రీనివాస్ టీ స్టాల్ ముందే మున్సిపల్ అధికారులు బైఠాయించారు. హోటల్ మూసివేసేదాకా అక్కడే ఉన్నారు. అధికారులు టీ స్టాల్ మూసివేతపై అతిగా వ్యవహరించారన్న విమర్శలు వినిపించాయి.
షాపులు బంద్ చేయరు అన్నట్టు, షాప్ బంద్ చేయరు, మీకు అదే లైసెన్స్ కావాలన్నట, లైసెన్స్ లేదట, ఏ బంద్ చేయ అంటుడు అంతే. దేనికని కూడా మాకు చెప్పలేదు. అన్న ఏంటిది అంటే లైసెన్స్ కావాలంట. ఆ లైసెన్స్ ఏందో నాకు తెలియదు, ఆ లైసెన్స్ ఇయ్యి తీసుకుంటా, అది ఏంటిదో కూడా నాకు తెలియదు. నేను రోడ్డు మీద ఛాయం కూడా బతికేటోని. మేము మబ్బుల 3 గంటలకు వస్తామన్న, ఇద్దరు మొగడ పిల్లలు మబ్బుల 3 గంటలకు వస్తాం. మబ్బుల 3 గంటలకు వచ్చి 10, 9:30 10 వరకు మా హోటల్ క్లోజ్. ఇద్దరు వచ్చి మీ షాపులు బంద్ చేయరు అన్నట్టు, షాప్ బంద్ చేయరు, మీకు అదే లైసెన్స్ కావాలన్నట, లైసెన్స్ లేదట.
భువనగిరి పట్టణం హనుమాన్ వాడలోని 7వ వార్డులో జిల్లా కలెక్టర్ హనుమంతరావు ఆకస్మిక తనిఖీ చేశారు. ప్రజలతో వార్డు సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. మహిళలతో రోజు కృష్ణా వాటర్ సరిపోను వస్తున్నాయో లేదో ఇంటింటికి తిరిగి ప్రతి ఒక్కరిని ఆరా తీశారు. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారికి కొత్త రేషన్ కార్డులు వచ్చాయా, రేషన్ బియ్యం వస్తున్నాయా అని ప్రశ్నించారు. నరసింహ అనే వ్యక్తికి 500కు గ్యాస్ వస్తుందా అని అడిగారు. తిరుపతిలో కమ్యూనిస్టు పార్టీ నేతలు నిరసన వ్యక్తం చేశారు. కేంద్ర బడ్జెట్లో పేదలను పక్కన పెట్టి పెద్దలకు దోచిపెట్టారని సిపిఐ నేతలు ఆరోపించారు. సామాన్య పౌరులకు మేలు చేసే విషయాలను పట్టించుకోలేదన్నారు. కేంద్ర తీరుకు నిరసనగా ధర్నా చేశారు. 15 లక్షల కోట్ల కార్పొరేట్ సంస్థల రుణాలను మాఫీ చేసిన కేంద్రం సామాన్యులకు కూడా పథకాల ద్వారా కేటాయింపులు జరపాలని కోరారు. కేంద్ర బడ్జెట్లో వామపక్షాల ప్రతిపాదనలను పరిగణలోకి తీసుకుని మార్పులు చేయాలని డిమాండ్ చేశారు.
అధికారంలోకి వచ్చిన ఈ 10 ఏళ్ల కాలంలో ఏ ఒక్కనాడు కూడా రైతుల సమస్యలు పరిష్కారం చేయడానికి పూనుకోలే. కనీస మద్దతు ధర ఇవ్వడానికి కూడా వీరికి చేతులు రావడంలే. ధరలు పెరిగిపోయినాయి, నిరుద్యోగ సమస్య పెరిగిపోయింది, బ్లాక్ మనీనంతా కూడా వెనక్కు తెప్పిస్తామని మాట ఏమాత్రం కూడా పాటించకుండా ఇవాళ బ్యాంకులను దోపిడీ చేసిన వ్యక్తులందరూ కూడా విదేశాలకు పరిగెత్తిపోతూ ఉంటే.
కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో మార్పులు కోరుతూ కొత్తగూడెంలో వామపక్షాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. బడ్జెట్కు వ్యతిరేకంగా ప్లకార్డులను ప్రదర్శించారు. దేశంలో 26 లక్షల కోట్లు జీఎస్టీ ద్వారా కేంద్రానికి సమకూరుతూ ఉండగా కేటాయింపుల్లో రాష్ట్రాలకు సమానంగా కాకుండా పక్షపాత ధోరణి చూపారని ఆరోపించారు ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు.
సంపద మొత్తం కొద్ది మంది చేతుల్లోనే పోగుపడుతుంది. ఇవాళ మన ఈ బడ్జెట్ లో కూడా దాన్ని ప్రతిబింబించే విధంగా కొన్ని రాష్ట్రాలని దృష్టిలో పెట్టుకుని ఆ రాష్ట్రాల్లో వాళ్ళకు ఉపయోగపడే విధంగా రానున్న ఎన్నికల్లో ఆ రాష్ట్రాల వరకు ఇచ్చారు. బీహార్ లాంటి రాష్ట్రాలకి ఎన్నికలు అయిపోయినట్టు వరకు వెళ్ళలేదు, ఆ రాష్ట్రాల వరకు కొంత ఉపయోగపడే అంటే ఇచ్చారు. మిగిలిన దేశవ్యాప్తంగా చూస్తే ఢిల్లీ.
ఆదిలాబాద్లోని నిషాన్ ఘాట్ కాలనీలో విద్యుత్ సౌకర్యాన్ని కల్పించాలని కోరుతూ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో కాలనీ వాసులు ఆదిలాబాద్ జిల్లా విద్యుత్ శాఖ కార్యాలయం ఎదుట ధర్నా చేశారు. గత 7 సంవత్సరాల నుంచి పేదలు నిషాన్ ఘాట్లో నివసిస్తున్నా ఎవరూ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు కాలానికి విద్యుత్ సౌకర్యాన్ని కల్పించాలని కోరారు. లేనిచో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని కోరారు.
ఇస్తా ఉన్నారు. దాదాపుగా 300 కుటుంబాలు అక్కడ జీవనం కొనసాగిస్తున్నాయి. కాబట్టి 76 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇలా మన దేశంకు స్వతంత్రం వచ్చిందని చెప్తా ఉన్నారు. కానీ ఇలా నిషన్ ఘాటుకు మాత్రం స్వతంత్రం రాని రోజుల్లో ప్రతిరోజు వాళ్ళు గడుపుతా ఉన్నారు. ఇక్కడ అక్కడ పాములతోని, తేళ్లతోని, అడవి జంతువులతోని ఎంతో భయభ్రాంతులకు గురవుతూ అక్కడ తప్పని పరిస్థితులు అక్కడ జీవనం కొనసాగిస్తున్నారు. కాబట్టి సంబంధిత శాఖ అధికారి ఎస్సీ గారు వెంటనే స్పందించి ఇలా జిల్లా కలెక్టర్ గారు కానీ జిల్లా అధికారులు కానీ వెంటనే జిల్లా యంత్రాంగం మొత్తం స్పందించి నిషన్ ఘాట్లో వెంటనే కరెంట్ సౌకర్యం కల్పించాలని మేము సిపిఐ.
రంగారెడ్డి జిల్లా సరూర్నగర్లోని పాత కోర్టు వాణిజ్య భవన సముదాయాన్ని కూల్చివేస్తున్నారు హెచ్ఎండిఏ అధికారులు. బిల్డింగ్ శిథిలావస్థ దశకు చేరుకోవడంతో హెచ్ఎండిఏ అధికారులు పాత కోర్టు వాణిజ్య భవన సముదాయాన్ని నేలమట్టం చేస్తున్నారు. సరూర్ నగర్ గ్రామ రెవెన్యూ పరిధిలోని హుడా కాంప్లెక్స్ పక్కన హైదరాబాద్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అప్పట్లో సరూర్ నగర్ కమర్షియల్ కాంప్లెక్స్ పేరిట నిర్మాణం చేసింది. రాష్ట్ర హైకోర్టు తీర్పు నేపథ్యంలో అధికారులు భారీ పోలీసు బందోబస్తు మధ్య అందులో దుకాణాలు నడుపుకుంటున్న వారిని ఖాళీ చేయించి పంపించారు. కమర్షియల్ కాంప్లెక్స్ ను నిన్న స్వాధీనం చేసుకున్న హెచ్ఎండిఏ అధికారులు కూల్చివేత పనులు చేపట్టారు. హెచ్ఎండిఏ 1981లో సరూర్ నగర్ కమర్షియల్ కాంప్లెక్స్ పేరిట ఎకరం విస్తీర్ణంలో నిర్మాణం చేసింది. భవనాన్ని నిర్మించి రంగారెడ్డి జిల్లా కోర్టు భవనం సముదాయాలకు కేటాయించింది. కొన్నేళ్లు కోర్టు నడవగా కేసులు అధికంగా ఉండడం, పార్కింగ్ సౌకర్యం లేకపోవడం, ట్రాఫిక్ పెరగడం తదితర సమస్యలు ఉండడంతో ప్రభుత్వం ఎల్బీ నగర్ సమీపంలో విశాలమైన భవన సముదాయాలను ఏర్పాటు చేసింది. తద్వారా 2008లో కోర్టును ఎల్బీ నగర్కు తరలించారు. అప్పటి నుంచి ఖాళీగా ఉంది. అయితే కింది భాగంలో మాత్రం 32 దుకాణాలు ఉండగా వాటిని కొందరు లీజుకు తీసుకున్నారు. దుకాణాల్లో ఉన్న లీజుదారులను కోర్టు ఆదేశాలతో హెచ్ఎండిఏ అధికారులు ఖాళీ చేయించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ శివార్లో ఇటుక బట్టీల్లో పనిచేస్తున్న బాల కార్మికులకు విముక్తి కల్పించారు అధికారులు. చిన్నపిల్లలతో పనిచేస్తున్న ఇటుక బట్టీల యజమానులపై చర్యలు తీసుకుంటామన్నారు.
అక్రమంగా నిర్వహిస్తున్న వారిపై మేము చట్టపరంగా తగిన చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా ఇటుక బట్టీల్లో చిన్నపిల్లలతోని పని చేసినట్టు కూడా మా దృష్టికి వచ్చింది. వాటిని
హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం గట్ల నర్సింగాపూర్ గ్రామ శివార్లో గత కొంతకాలంగా అక్రమ మట్టి తవ్వకాలు జరగడంతో గ్రామస్తులు పోలీసులకు సమాచారం అందించారు. దీంతో అనుమతులు లేకుండా అక్రమంగా మట్టిని తరలిస్తున్న వాహనాలను సీజ్ చేశారు.
మన అక్రమంగా ఏదైనా ఇసుక కానీ అదేవిధంగా మట్టి కానీ అక్రమంగా తరలిస్తే ఎటువంటి పర్మిషన్ లేకుండా తరలించినట్లయితే వారిపై కఠినంగా చర్యలు తీసుకోబడును. అదేవిధంగా రాత్రి గట్లనర్సింగ్పూర్ గ్రామంలోనే అక్రమంగా మట్టి తోలుతున్న సమాచారం మేరకు ఇక్కడ పోలీసు.
మంచిర్యాల జిల్లా జైపూర్ మండలంలోని వేలాల, కృష్ణాపూర్ గ్రామాల నుంచి గోదావరి నది ఇసుకను అక్రమంగా తరలిస్తున్న 4 ట్రాక్టర్లను పోలీసులు పట్టుకున్నారు. అక్రమంగా ఇసుకను తరలిస్తున్న వారిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని పోలీసులు తెలిపారు. పెద్దగట్టు లింగమతుల స్వామి ఘాట్ రోడ్ నిర్మాణానికి ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగియగానే నిధులు మంజూరు చేయిస్తానని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హామీ ఇచ్చారు. దూరస్పల్లి లింగమతుల స్వామి వారిని మంత్రి కోమటిరెడ్డి దర్శించుకున్నారు.
ముఖ్యమంత్రి గారి చేతుల మీదైనా ఈ ఘాట్ రోడ్ని శంకుస్థాపన నేను వస్తాను, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వస్తారు. ఓపెనింగ్కు గౌరవ ముఖ్యమంత్రి గారిని తీసుకొస్తాం. నల్గొండని బంగారు కొండగా చేస్తానని చెప్పినా చేసి చూపిస్తాం. నేను, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు సహకారంతో. మా పాపం తగిలింది కాబట్టి మా సొరంగాన్ని, మా శ్రీరామ్ సాగర్ని, మా బ్రాహ్మణ వెల్లెంలని, మా మహాత్మా గాంధీ యూనివర్సిటీని పట్టించుకోనందుకనే అంత ఘోరంగా ప్రజలు డిపార్ట్.
ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రమైన శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. అర్చకులు, వేద పండితులు యాగశాల ప్రవేశం చేసి ఈ ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు. బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్ల ఆలయాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. భారీగా భక్తులు తరలి రానున్న నేపథ్యంలో ఆలయ యంత్రాంగం భారీ ఏర్పాట్లు చేసింది. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో మహాకుంభ సంప్రోక్షణ మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఇవాళ్టి నుంచి ఈ నెల 23 వరకు ఈ మహోత్సవాలు జరగనున్నాయి. 5 రోజుల పాటు వానమలై పీఠాధిపతి మధురకవి రామానుజ జీయర్ స్వామి ప్రత్యక్ష పర్యవేక్షణలో 108 మంది ఋత్వికులతో పంచకుండాత్మక యాగం చేయనున్నారు. ఇవి ఇప్పటి వరకు ఉన్న మన ఊరు మన వార్తలు డీటెయిల్స్. చూస్తూనే ఉండండి 10TV.